ఇద్దరికి.
మళ్ళీ ఆయనకు మీరు సన్మానించండి. తర్వాత బండి ప్రారంభిస్తారు.
ఈ జత యజమానికి సెలవుతో సత్కరించి జ్ఞాపికను అందజేయాల్సిందిగా గౌరవ పెద్దలు కూతుళ్ళ బాలకృష్ణారెడ్డి గారిని, కూతుళ్ళ అజయ్ కుమార్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. రావాలండి. యజమాని గారికి శాలువతో సత్కరించి ఆ యొక్క జ్ఞాపిక చిత్రపటాన్ని అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రావాలండి. కూతురు అజయ్ కుమార్ రెడ్డి గారు మీరు కూడా పాల్గొనాలి. అదేవిధంగా కమిటీ వారు గౌరవ పెద్దలు కూతురు బాలకృష్ణారెడ్డి గారికి చిరు సన్మానం అండి. గౌరవ పెద్దలు కూతురు బాలకృష్ణారెడ్డి గారికి కమిటీ పెద్దలు సన్మానిస్తున్నారండి. కమిటీ వారు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినారండి. గౌరవ పెద్దలు కూతుళ్ళ బాలకృష్ణారెడ్డి గారికి కమిటీ వారి తరఫున చిరు సత్కారం అండి. ఓకే, thank you అండి. బండి పైకి ప్రారంభించాలి.
స్టాండ్ ఇద్దాం.
పెద్దలు బండ పైకి ప్రారంభించాలి.
ఆహా, నీకు చిన్న ఫ్యాన్ స్టాండ్ పౌచ్
బండ పైకి ప్రారంభించాలి. 6 మంది టీం సభ్యులు.
పౌచ్. చిన్న చిన్న తొందరపడక, ఏం కాదు ఏం కాదు, చిన్న పెట్టు.
అలా నీళ్లు ఇటువైపు చిమ్ముకోవాలి, అటువైపు నీళ్లు చిమ్మరాదు. కొంచెం డౌన్ గా ఉంది చెట్టు వద్ద నీళ్లు చిమ్ముకోరాదు, ఇటువైపు నీళ్లు చిమ్మాలి. నీళ్లు ఇటువైపు అటువైపు డౌన్ గా ఉంది కాబట్టి ఇటువైపు నీళ్లు చింపుకోవాలి.
ఐక్యూ.
స్టార్టింగ్ దగ్గర నీళ్లు చింపుకోండి, ఇబ్బంది లేదు. అది దూరంగా.
నా కిందికి అక్కడ లైన్ ఉంది. 250 కోర్టు.
కోర్టు పొడవు 250 అండి. కింద డౌన్ కూడా ఒక పెట్టింది, గమనించుకోవాలి సారథ్యం వహిస్తున్న వారు. 1-2 కోర్టు నుండి క్యాచ్ చేసుకున్నారండి. 4వ నెంబర్ రెండవ రావాలి వర్ర బ్రహ్మం గారు. మీ మిత్రులు కనిపించలేదు, వచ్చి గాడి కట్టుకోవాలి. వర్ర బ్రహ్మం గారు మరీ వచ్చి గాడి కట్టుకోవాలి. మీరు పక్క లెక్క అయిపోతున్నా. గౌరవ పెద్దలు
అన్నా అన్నా
రెడీగా ప్రారంభిస్తున్నారు. గౌరవనీయులు పెద్దలు పాపిరెడ్డి గారు, పాపిరెడ్డి కర్ణంరెడ్డి గారు పోటీని ప్రారంభించారు. వారికి కూడా ధన్యవాదములు. అదేవిధంగా
అన్నా
కూతుళ్ళ బాలకృష్ణారెడ్డి గారు, కూతుళ్ళ బాలకృష్ణారెడ్డి గారు బండిపైకి ఎక్కాలండి.
అన్నా ఏంటన్నా అక్కలరెడ్డి పల్లె డిఎన్ఆర్.
ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి మరియు ఇవాళ అన్నదాన కార్యక్రమం మరియు కళ్యాణ మహోత్సవం మొత్తం ఖర్చు కూడా వారిదేనని క్లాప్స్ పెట్టాలి. మరి ఘనమైన క్లాప్స్ పెట్టాలి. ఓకేనండి, thank you, thank you sir. క్రమశిక్షణ పాటించాలని సేమ్ రూల్స్ కమిటీ వారి దగ్గర నుండి గమనించుకోవాలి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా కేకా! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. కోట్ల ఎవరు ఉండొద్దండి, కమిటీ వారు కూడా గుంపులో ఉండొద్దు, క్రమశిక్షణ పాటించాలి. ఆహా కేకా!
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. అందిస్తున్నారు DNR Ongole bulls, Hari Ongole bulls, Mahi Ongole bulls వారు. ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు. ఆ తదుపరి రావాల్సిన వారు వర్ర బ్రహ్మం గారు, 4వ నెంబర్ రెండో జతగా రావాలి. వర్ర బ్రహ్మం గారు కాడికట్టుకోవాలి విచ్చేసి. ఆలస్యం చేయరాదు, రెడీగా వచ్చి కాడికట్టుకోవాలి వర్ర బ్రహ్మం గారు.
మేము పోలేం పో, పోయి రాపో, పోయి రాపో.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క చేతితో 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. లైన్ చేసుకోవాలని కమిటీ వారు వచ్చారో లైన్ చెక్ చేసుకోవాలి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి జత వారు రావాలని మీరు వర్ర బ్రహ్మం గారు అడిగి కాడి కట్టుకోవాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో నెంబర్ రావాలి, మీకు ఇత్తలు కనిపించలేదు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆ తదుపరి వారు రావాలి. వర్ర బ్రహ్మం గారు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి మీరు. వర్ర బ్రహ్మం గారు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో నెంబర్ రెండవ జతగా రెడీ చేసుకోవాలని రావాలి మీరు బయలుదేరి. బ్రహ్మం గారు, వర్ర బ్రహ్మం గారి గిత్తలు రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి.
ఓయమ్మ సుమారు పరిగెత్తున్నాయి కదరా ఇయ్యే పాపము.
ఉండలేం వెనక.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏరయ్యా, నాలుగో నెంబర్ వారు వచ్చి కాడి కట్టుకోవాలని తెలియజేశాం ముందుగానే. మీ గుత్తలు రాలేదు. వర్ర బ్రహ్మం గారు రెడీ వచ్చి కాడి కట్టుకోవాలి ఎదురుండా. ఓకే అండి, thank you. ఇచ్చేసారు, కాడి కట్టుకోండి. ఆహాహా. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓ గాల్లో పోతుంది చాలే.
ఆహాహా, కేక, ఆహా, ఆహా. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండల, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఈ విభాగానికి సమయం 10 నిమిషములని, మీకు సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు.
ఆహాహా.
రెండు తెచ్చుకున్నా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఓలపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 12 రౌండ్లు పూర్తి చేసుకుని వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. ఆహా, కేవో కేక. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బ రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు, తొక్కలు టచ్ చేయరాదు. ఆహాహాహా. మీకు సమయం 2 నిమిషములు ఉన్నది. లైన్ పూర్తిగా టచ్ కావాలి అలా చెప్తున్నారు కమిటీ వారు. లైన్ ఖచ్చితంగా పూర్తిగా టచ్ కావాలి. 14వ రౌండ్, 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేస్తున్నారు. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కర్ర అందుబాటులో ఉంచాలి. కర్ర ఓకేనండి. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శన. సమయం ఒక్క నిమిషం ఉన్నది. సమయం ఒక్క నిమిషము రన్న. సమయం 30 సెకండ్లు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. 10 సెకండ్లు.
ట్రాక్టర్ పోవాలి అలా చక్కగా గుంజి స్టడీగా పెట్టాలి. యువతల సైడ్ రావాలన్నా. శ్రీ బరక సంజీవరాయుడు స్వామి వారి ఆశీస్సులతో డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రోళ్లపాడు వారి జత వారికి కేటాయించిన 10 నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి 3918 అడుగుల 6 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 168 అడుగుల 6 అంగుళాలు లాగి.